Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి fruitsalad. దీన్నే మనం ఫ్రూట్ కస్టర్డ్ అని కూడా అంటాం కదా. సమ్మర్ కూడా స్టార్ట్ అయింది కదా, ఇక పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ చల్ల చల్లగా ఏదో ఒకటి తినాలి అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చాలా క్విక్గా హెల్తీగా ఈ ఫ్రూట్ సలాడ్ని ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి అది ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని దానిలో ఒక 6 లీటర్ పాలను తీసుకుంటున్నాను. అవి మరిగేలోపు ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ది కస్టర్డ్ పౌడరు 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోనికి కాచి చల్లార్చిన పాలు కానీ లేకపోతే పచ్చి పాలను మాత్రమే మనం ఈ కస్టర్డ్ పౌడర్లో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ వేడి పాలను కానీ యాడ్ చేశారంటే మనకి కస్టర్డ్ పౌడర్ అనేది ఉండలు కట్టేస్తుంది. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా ఎక్కడ ఉండలేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. మన పాలను ఒకసారి చూద్దాము. చూడండి, పాలు కూడా మరిగి పొంగొస్తున్నాయి కదా. ఇప్పుడు ఒక పొంగొచ్చిన తర్వాత వీటిని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోనికి ఓ 4 స్పూన్స్ షుగర్ని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. మీ తీపికి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న 4 స్పూన్స్ షుగరు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని మనం షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని మరొకసారి మిక్స్ చేసుకొని ఈ పాలల్లో వేసి వెంటనే కలుపుకోవాలి. ఎందుకంటే మనకి పాలు అనేవి త్వరగా చిక్కబడిపోతాయి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు మనం బాగా వీటిని మరిగించుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, ఇలా జారుడుగా ఉండేంత వరకు మనం మరిగించుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకుంటూ దీన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా నేను ఒక బౌల్లోనికి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో ఒక 2-3 అవర్స్ పాటు ఉంచుకుంటే మనకి చల్ల చల్లగా బాగుంటుందండి. అంత టైం లేనప్పుడు కస్టర్డ్ మిల్క్ చల్లారాక దీనిలో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా బౌల్లో యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం లైట్గా వేడిగా ఉంది, సో అందుకని మరి కాసేపు ఈ విధంగా కలుపుకుంటూ చల్లారబెట్టుకుంటున్నాను. ఇది ఇప్పుడు మనకి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పాటు పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత 2 అవర్స్ తర్వాత తీసి చూపిస్తాను. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది బాగా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం దీనిలోనికి ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఇంట్లో ఏ ఫ్రూట్స్ అయితే ఉన్నాయో ఆ ఫ్రూట్స్ మొత్తాన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రేప్స్ని, అలాగే యాపిల్ని, జామకాయ ముక్కల్ని, అదేవిధంగా పపాయి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మరి కొంచెం దీనిలోనికి డ్రాగన్ ఫ్రూట్ని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని ఫైనల్గా దీనిలోనికి దానిమ్మ గింజల్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకుంటున్నాను. ఇవి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాళ్ళు వచ్చే ముందు మనం ఈ ఫ్రూట్స్ని కానీ మిక్స్ చేసి ఇచ్చాము అంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.